ఇలా చూడండి, ఇలా గుల్లగా వస్తాయన్నమాట ఆలూతో చేస్తే. ఇలా టేస్టీగా కరకరలాడుతూ వస్తాయి. నేనైతే ఫస్ట్ ఏం చేసినా ఇలా దిష్టి తీయడం అలవాటు. ఇలా 3 సార్లు, ఇలా 3 సార్లు తీస్తాను. అదేంటి వంటలకు కూడా దిష్టి పెడతారా అని అనుకోవచ్చు. అంటే ఒక్కొక్కసారి వాళ్ళ కళ్ళు వాళ్ళకే దిష్టి పెడతాయి, అది కూడా నిజమే. ఇప్పుడు బాగా వస్తున్నాయి అనుకోండి, చాలా బాగా వస్తున్నాయి, నేను చాలా బాగా చేస్తున్నాను అని మనం అనుకుంటాం కదా, అది కూడా ఒక రకంగా పాడైపోతాయి వాటి వల్ల కూడా. అందుకే ఇలా దిష్టి తీసి ఇలా పెట్టేసామనుకోండి, ఏమీ లేదు, అంతే చక్కగా అయిపోతుంది.